సో నేను ఈరోజు రసం చేయడానికి అయితే వెళ్తున్నా. అండ్ నన్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోక్కర్లేదు, కానీ డౌట్స్ ఉంటే బ్యాచిలర్స్ అడగచ్చు. Hi, good morning. చాలా మెస్సీ మెస్సీగా ఉన్నాను కదా. సో టైం అయితే 9:10 అనమాట. 9:10 అయింది. ఈరోజు వంటలో మనం ఒక చెయ్యి వేస్తున్నాం. అంటే అసలు మనం వంట జోలికే వెళ్ళము, కాకపోతే ఈరోజు ఒక స్పెషల్ వంట అయితే చేస్తున్నాం. మరీ స్పెషల్ ఏం కాదు, అందరూ చేస్తూ ఉంటారు కదా, అలసందల రసం. సో అలసందల రసం అయితే చేస్తున్నాం అనమాట. అలసందల రసం చేయడము ఒక స్పెషల్ అయితే, అందులో నేను చేయడం అనేది ఇంకా స్పెషల్ అనమాట. సో రసం అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అంటే అలసందలు మనము కొంచెం ఎక్కువ తీసి పెట్టుకొని బాయిల్ చేసినప్పుడు మిగిలిన రసము కొన్ని అలసందని మంచిగా స్మాష్ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ అవి అయితే పక్కన పెట్టేశాను. అండ్ ఫస్ట్ పోపు వేస్తున్నాం. ఇప్పుడు పరిగెత్తుకుంటూ అన్నీ తీసుకుంటాను చూడండి. ఫస్ట్ పోపు గింజలు. సండే ఫస్ట్ టైం రసం పెట్టాను, నార్మల్ రసం. అండ్ ఇది సెకండ్ టైము అలసందల రసం అనమాట. సండే రసం అమ్మకి బాగా నచ్చాయని చెప్పి నాతో పెట్టిస్తుంది. ఓం భీమ్ ఓం ఫట్. ఓకే, దాంట్లో జీలకర్ర చాలా తక్కువగా కనిపిస్తుంది పోపు గింజల్లో. అండ్ ఇంటికి కడిగి పెట్టుకున్నాను కరివేపాకు. అండ్ కారం మనము మళ్ళీ తక్కువ వేసుకుంటాం కాబట్టి దీంట్లోనే ఎక్కువ వేసేస్తున్నాను. సో ఇలానే వేసేయచ్చు, మళ్ళీ నేను కొంచెం ఎక్కువే వేస్తున్నా, ఇంకా కారం యాడ్ చేయను కాబట్టి. సో ఇవి బాగా హీట్ అయిపోతున్నాయి. అండ్ రెడ్ చిల్లీ అండ్ అలానే కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే సెమ్మి. అండ్ అలానే the main ingredient ఇంగువ. ఎలా ఉందో చూడాలనుకుంటున్నారా? నా దగ్గర అన్ని కెమెరాలు లేవు. ఇదండి, అలా అందంగా ఉంది. అండ్ అలానే ఇదన్నమాట. సో ధనియాలు, తెల్లగడ్డ అండ్ కొంచెం కందిపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి మెత్తగా ముక్కలు ముక్కలుగా, మెత్తగా కాదు. ఇది కొంచెం వేగనివ్వాలి, పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. సో ఇలా చెయ్యి పెట్టి న్యాచురల్ హ్యాండ్తోనే మనం బాగా స్మాష్ చేసి, మంచిగా స్మాష్ చేసి దీంట్లో ఉండే అడపాదడపా చెత్తని ఇలా తీసి అలా డస్ట్బిన్లో వేయకూడదు, నిదానంగా వెళ్ళి వేయాలి. సో అమ్మయ్య, ఓకే ఫైన్. ఇప్పుడు ఈ రసాన్ని దీంట్లో వేసుకోవాలి. అందుకంటే ముందుగా ఈ పొడిని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఆల్రెడీ మేము సెపరేట్గా కొన్ని వాటర్ తీసి పెట్టాం, అలసంద వాటరు, అవి కూడా పోసేస్తున్నాను. అండ్ అలానే ఇప్పుడు ఒక ఘట్టం, ఆవ్ కాలుతుంది, నో, ఇదంతా పాతకాలం పద్ధతి. టొడంటాయ్ అది యాక్చువల్గా మా వాళ్ళు దీన్ని చేత్తో నలుపుతారు, నేను కూడా అంటాను, కానీ ఎక్కువసేపు ఉంది కదా, హీట్గా ఉంది, వేడిగా, అందుకని చెప్పి స్మాషర్తో స్మాష్ చేస్తున్నా. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మేము పసుపు వేయలేదు, గమనించారా? మా అమ్మకి ఇష్టం లేదు, న్యాచురల్ కలర్ ఇష్టం, అందుకని చెప్పి. అరే అవ్వట్లా, ఈ చేత్తో నలపాల్సిందే, బాబాయ్ కాలుతుంది. దీన్ని ఇలా అని ఆవ్ ఇలా నలపాలి. ఇదంతా నలిపితే ఆవు ఆవ్ ఆవ్. అబ్బా చూసారా కలరు? సరే అంతా బాగుంది కానీ అసలు ఇవి అలసందల రసం ఏం రసం అని తెలియాలంటే ముందు ఉప్పుదా వెయ్యాలి, చాలా అనుకుంటా కొంచెం. సో ఈ ఉప్పు డబ్బా స్టోరీ చెప్తాను చూడండి. నేను చిన్నప్పుడు లైక్ సెకండ్ క్లాస్ నుంచి అయితే ఉంది. మా అమ్మ అప్పట్లో మా తాతయ్య పంపించిన డబ్బులతో దాపెట్టుకొని తీసుకునింది అనమాట. అన్ని సామాన్లు మారాయేమో కానీ ఉప్పు డబ్బా మాత్రం మారదు, మార్చలేక కాదు, అదొక స్వీట్ మెమొరీ. మేము తక్కువ మంది ఉన్నాం కాబట్టి సరిపోతుంది. కొంచెం వాటర్. దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ రసం బాగా కుదిరి నాకు మంచి పేరు వచ్చేలా చూడు స్వామి. అచ్చా హే, ఉప్పు భీ అచ్చా హే, కరెక్ట్ భీ హే. సో ఇది ఒక 2 తెల్లులు రావాలన్నమాట, అంతే అయిపోయింది. సో ఇవన్నీ క్లీన్ చేయాలి. రసం పెట్టడము ఎంత ఈజీయో ఇదంతా క్లీన్ చేసి నీట్గా పెట్టడం కూడా అంత ఈజీగా చేయాలి. లేదంటే మా అమ్మ రెండోసారి వంటగదిలో అడుగు పెట్టనీదు.
బెల్లం బెల్లం ముక్క వేయాలి, గుర్తొచ్చింది ఇప్పుడే. It's enough అంతే. ఏదో తెలియని లోటు ఉంటుంది అనమాట, మళ్ళీ ఇది వేస్తే అదొక సాటిస్ఫాక్షన్. తెల్లుతున్నాయి తెల్లుతున్నాయి, ఇంకా సేపు తెల్లితే చాలు. ఓకే, తెర్లిపోయింది తెర్లిపోయింది. వావ్, అయిపోయింది రసం అయితే అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎట్లుంటాయో. వావ్, ఎట్లా వస్తాయో అనుకున్నా, పర్ఫెక్ట్ వచ్చాయి. ఇంకేం ఇంకా ఉండకూడదంట. సో రసము ఎక్కువ తెరలు రాకూడదు అంటారు, అండ్ అట్లా వచ్చిన వెంటనే ఆపేయడమే. And I will show you ఎలా వచ్చాయో. నురగా చాలా బాగుంది. పసుపు వేయకపోవడం కూడా ఒక ప్లస్ అయింది. న్యాచురల్ కలర్ అనమాట. బాగుంది కదా, కనిపిస్తుందా? యా, అది. సో నేను పెట్టిన రసం ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయను. అదేంటో కానీ మనం కష్టపడి చేసామనుకోండి, నేను ఎప్పుడన్నా 1-2 కర్రీస్ చేస్తాను కదా, అది మొత్తం అయిపించేస్తాను అనమాట. అమ్మ ఇంత బాగుంటే ఎందుకు పడేస్తున్నారు, ఇంత ఎందుకు బాగుంటే ఎందుకు పడేస్తున్నారని కదా. అండ్ మీరు కూడా అంతేనా? అండ్ అమ్మలు చేసినప్పుడు కూడా మనం అట్లే చేయాలి. అండ్ మా ఇంట్లో కర్రీస్ మాత్రం నేను వేస్ట్గా పడేయను. రైస్ అంటే పక్కన పెడితే కర్రీస్ ఎప్పుడు నేను వేస్ట్ పడేయను అనమాట. ఎక్కువ ఎక్కువ కర్రీస్ తింటాను నేను. సో మా అమ్మ చేసినా నేను కర్రీ పడేను, నేను చేసినా కర్రీ పడేను. రైస్ అంటే తినలేము, కార్బోహైడ్రేట్స్ కదా, అదనమాట. Okay, tata, bye bye.